నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Ford EcoSport titanium optional vehicle అండి. దీంట్లో సిక్స్ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఈ బండి అమ్మడానికి ఉందని వీడియో పెడితే ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ కామారెడ్డికి చెందిన అన్నయ్య పేరు వచ్చేసి నరేంద్ర గారు. అన్నయ్య అయితే నాకు ఈ వీడియో చూసి ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఇప్పుడు పేమెంట్ చేస్తే ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే కామారెడ్డి వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఆరు లక్షల పదివేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ ఇరవై వేలు సపరేటు, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపిస్తాను, చూడండి. ఈ కారు మాత్రం నిజంగా ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉందండి బండి. దీని గురించి అయితే కొన్ని వందల ఫోన్లు వచ్చాయి, కానీ అందరు కూడా పదివేలు ఇరవై వేలు బార్గెనింగ్, అది ఎవరికి రాసి పెట్టి ఉంటుందో వాళ్ళకి వెళ్ళిపోతుంది. బండి మాత్రం ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారు ఈ బండి తీసుకుంటే. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. రీడింగ్ చూసుకోవచ్చు అండి, ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కిలోమీటర్లు. కీస్ రెండు కీస్ అయితే బండితో పాటు అయితే రెండు కీస్ ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. Insurance fifty percent no claim bonus కూడా ఉంది, క్లియర్గా చూసుకోండి. Okay, insurance, customer I D proof, R C xerox పేపర్లు ఇస్తున్నాను. Original xerox, twenty nine thirty sale letters ఇవన్నీ కూడా నేను అన్నయ్య వాళ్ళకైతే పోస్ట్ అయితే చేస్తాను. బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదండి, ఫస్ట్ క్లాస్ ఉంది. ఇదరవయ్యా. ఓకే సార్, ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ కామారెడ్డి వరకు అయితే పంపిస్తున్నానండి. ఆరు లక్షల పదివేల రూపాయలకి అయితే ఇప్పించాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.